సెల్ఫిష్ నేటి దినాల్లో యవనస్తులు చూస్తే చాలా స్వార్థ పురులుగా ఉంటారు సాయంకాలం వారు వారి ఊర్లకు వెళ్ళిపోవాలని ఆలోచన కలిగి ఉన్నారు మే బోర్డ్ ద బస్ ట్రైన్ ఇన్ ద స్టేషన్ అండ్ రైల్వే స్టేషన్ ఒకవేళ నువ్వు బస్ ఎక్కొచ్చేమో లేదా రైల్వే స్టేషన్ లో రైల్ ఎక్కొచ్చేమో బోర్డ్ ఇంటు రైలు ఎక్కగానే ఇదంతా ఈ సీట్ అంతా దొప్పటే చేస్తాడు అక్కడ ప్రధానికి బాగా అలవాటు ఉంది అనుకుంటా దుప్పటి పటికాల లేదు చేసిన దుప్పట్లో చూసా ఈ బి కపుల్ ఆఫ్ పీపుల్ దేర్ యూ డూ నాట్ నీడ్ సచ్ హ్యూజ్ ప్లే ప్లేస్ కాబట్టి ఒక అంత పెద్ద ఎక్కువ స్థలం అక్కర్లేదు నిజంగా

మీ విల్ ఆస్క్ యూ బ్రదర్ కుడ్ యూ ప్లీజ్ అడ్జస్ట్ కాబట్టి అది చూసి నిన్న చూసి అంటాడు అన్న కొంచెం తమ్ముడు జరుగుతావా అంటాడు అండ్ ఈ మేబీస్ టూ ఓల్డ్ అండ్ హావింగ్ సం సిక్నెస్ అండ్ ఇన్ఫర్మేటీస్ అవతల వాడు కొంచెం పెద్దవాడు అయి ఉండొచ్చు వృద్ధుడు అయి ఉండొచ్చు లేకపోతే ఏదైనా రోగాలతో ఉండొచ్చు అండ్ మే మేబీ సిస్టర్ మే మేబీ టూ ఓల్డ్ లేకపోతే ఏదో మరి పెద్ద ఆవిడ అయి ఉండొచ్చు అండ్ యూ మే సే దట్ నో ఇట్స్ మైన్ నువ్వు అంటే అంత మాదే ఇదంతా మాదే టు యూ యూ హ్యావింగ్ హర్డ్ ఫర్ అబౌట్ ఫైవ్ లాంగ్ డేస్ ఐదు దినాలు విన్నావు కదా ఏమైపోయింది వై వై డెంట్ డెంట్ జస్ట్ ఎక్స్టెండ్ హాస్పిటాలిటీ ఆంటీ ఆంటీ అక్క టేక్ సీట్ ఐ కెన్ స్టాండ్ మీరు పెద్దోళ్ళు కూర్చో కూర్చోండి నేను కాసేపు నిలబడతానని చెప్పొచ్చు కదా నేను చాలా దురంభావులు నిలబడాలంటే అట్ల మీరు మస్తుకి చెప్తారు కానీ నిలబడి చూడండి అంటారు ఇది గోదావరి భాష బట్ డూ దిస్ అండ్ విల్ సీ ద రిజల్ట్ ఇన్ సిడ్స్ థై చూడండి ఇటువంటి ఉపకారం కానీ లేకపోతే ఇటువంటి సంగతి ఇతరుల గురించి నువ్వు పట్టించుకుంటే దేవుడు తన యొక్క స్వంత సమయంలో నీకు ఇచ్చే బహుమానాన్ని చూస్తావు ఇఫ్ యూ కెన్ నాట్ డూ హెల్ప్ ఫర్ ద పీపుల్ వర్ జస్ట్ విత్ యూ ఇన్ ఎ క్రిస్టియన్ ఫ్యామిలీ హౌ కెన్ యూ హౌ కెన్ వీ ఎక్స్పెక్ట్ యూ డూయింగ్ కేరింగ్ అదర్స్ కేర్లెస్ చూడండి క్రైస్తవ కుటుంబానికి చెందిన వారి గురించే నువ్వు ఈ మాత్రం జాగ్రత్త వహించకపోతే ఎవరి గురించో ఏదో